చేస్తారు. భూదేవి ఎలా వస్తుంది? భూదేవి భూదేవి రూపంలో రాదు, చక్కటి కామధేను రూపంలో, గోవు రూపంలో వచ్చి ప్రార్థిస్తుంది స్వామి. గోవు అంటే మనకి కామధేనువు. కామధేనువులో సమస్త దేవతలు ఉంటారు. అందులో పృష్ఠభాగంలో ఆ మలల్లో లక్ష్మీదేవి, మూత్రంలో సరస్వతీదేవి ఉంటారని మనం వెనకాలకి చక్కగా పసుపు కుంకుమలు పెట్టి వెనకాల నమస్కారం చేయాలి. మేము మేము ముందర మిగతా వాళ్ళంతా ఉంటారు, బ్రహ్మ ముందర ఉంటారు, అందరూ ఉంటారు. కానీ దీనికి కూడా ఒక కథ ఉంది. ఏం చేయాలి? కామధేను వచ్చేసిన తర్వాత అందరూ అందరూ ఏం చేశారు? చక్క చక్క అంతా అందరూ వచ్చేసారు. ఎవరు అమ్మో ఎక్కడ పోతుందో మనం కూడా చూడండి, ఎక్కడన్నా సినిమాలో టికెట్ రాకపోతే ఫస్ట్ రోజు టికెట్లు దొరకపోతే కొట్టేసుకుని కొట్టేసుకొని ముందుకెళ్తాం, లేకపోతే ఏ దేవాలయానికి మానిటర్ కానీ ముందర ముందర తనుకొని మనకి ఎక్కడ దర్శనం కావాలని వెళ్తూ ఉంటాం. అలాగే కామధేనువు రాగానే కామధేనువులో అందరూ ముక్కోటి దేవతలు కావాలని చెప్పి ముందర వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లో ఆక్రమించేసుకున్నారు. మరి అత్త కోడలు కదండి లక్ష్మీ సరస్వతులు, వాళ్ళిద్దరు కొంచెం సింగారించుకొని రావడానికి కొంచెం ఆలస్యం అయిపోయింది. ఆలస్యం అయిపోగానే ఏం చేయాలి మరి అనగానే ఈ రెండు ప్లేస్లే ఖాళీ ఉంది. ఆవు పేడలోను ఆవు మూత్రంలోను ఖాళీ ఉంది. మాకేం పర్లేదు, మమ్మల్ని ఎలాగన్నా పూజనీయులు. లక్ష్మీదేవి లేకపోతే మనకి ఏ పని జరగదు, సరస్వతీదేవి లేకపోతే వాకు మనం ఇవ్వలేము. అందుకని ఆ రెండు ప్లేస్లో వాళ్ళు ఆక్రమించారు. అందుకని మనకి చూడండి, పంచామృతాలతో అభిషేకం చేసేటప్పుడు ఆవు పేడ ఆవు మూత్రం కంపల్సరీగా ఉంటుంది. సరే అయిపోయింది, ఆ తీసుకొని వచ్చాడు, రక్షించేశాడు కదా అనుకున్నాం. రక్షించేశాడు కదా అనుకుంటే ఆవిడ ఏడుస్తోంది, ఇంకా రోధిస్తోంది. ఏంటమ్మా నువ్వు రోధిస్తున్నావు అని అడిగాడు స్వామి. రోధిస్తున్నావు అడిగేసరికి, స్వామి మీరు ఇప్పుడైతే ఉద్ధరించారు, కానీ ఇప్పుడు ఇలా ఉంటేనే సత్యయుగంలోనే ఇంత కష్టాలు పడుతున్నాను నేను, ఏంటి ధర్మం నాలుగు పాదాలు ఉంటేనే నేను కష్టపడుతున్నాను కదా.
భవత్పర్యమాం షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయుః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్నామవత్ తద్భక్తానమవత్ అవతు మాం అవతు భక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. తన్నో మిత్రస్యం వరుణః తన్నో భవత్పర్యమాం తన్న ఇంద్రో బృహస్పతిః తన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయుః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మావారిషం.